అందరికీ నమస్కారం. Mana Alayaalu యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. విఘ్నాలు తొలగించే వినాయకుడు వాడవాడలా ఆశీర్వదిస్తున్నాడు. గల్లీ గల్లీలో గణపయ్యలు కొలువు తీరారు. దేశవ్యాప్తంగా కొన్ని వేల విగ్రహాలు భక్తుల్ని ఆకర్షిస్తున్నాయి. అందులో కొన్ని వినాయక మండపాల గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. అలాంటి గణపయ్యల్లో ఒకరు ముంబైలో gsb seva mandal వారి మహాగణపతి. ఈ గణపయ్య ప్రత్యేకత ఏంటో తెలుసా? భారతదేశంలోనే అత్యంత ధనికుడైన గణేష్ విగ్రహం ఇది. అంత ప్రత్యేకత ఏముందని అంటారా? ఈ ఫుల్ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. ఈ గణపయ్య విశేషాలు, అద్భుతాలు అన్నీ ఇన్ని కావు. అందుకే వీడియో చివరి వరకు చూడండి. మీకు ఇంత మంచి కంటెంట్ అందిస్తున్నందుకు లైక్, షేర్ చేసి మమ్మల్ని కూడా సపోర్ట్ చేయండి. ఇక ఈ మహాగణపయ్య యొక్క విశేషాలేంటో చూద్దామా? ఇక్కడ గణపతిని అలంకరించడానికి ఉపయోగించే ఆభరణాలు బంగారంతో చేసినవి. ఎన్ని కిలోలు అనుకుంటున్నారు? ఏకంగా అరవై ఆరు కిలోలకు పైగా బంగారు ఆభరణాలు ఈ మహాగణపతి సొంతం. అంతేనా? అరవై ఆరు కిలోలకు పైగా బంగారు ఆభరణాలు మాత్రమే కాదు, ఈ మండపంలో పూజ చేయడానికి ఉపయోగించే పాత్రలన్నీ వెండితో చేసినవి. ఎన్ని కిలోల వెండి పాత్రలు ఉన్నాయో తెలుసా? మూడు వందల ఇరవై ఐదు కిలోలకు పైగా వెండి పాత్రలు ఉండటం విశేషం. ఇన్ని కిలోల బంగారు ఆభరణాలు, వెండి పాత్రలు ఎక్కడివి అనుకుంటున్నారు? వీటన్నింటినీ భక్తులే డొనేట్ చేశారని gsb seva mandal చైర్మన్ అధికార ప్రతినిధి అమిత్ దీపాయ్ చెప్పారు. ఇంత ధనికుడైన గణపతి కాబట్టే gsb seva mandal ప్రతి ఏటా ఈ గణపయ్యకు ఇన్సూరెన్స్ చేయిస్తుంది. ఈసారి ఏకంగా నాలుగు వందల కోట్ల రూపాయల ఇన్సూరెన్స్ చేయించడంతో ఇప్పుడు అందరి దృష్టి ఈ రిచెస్ట్ గణనాథుడిపైనే ఉంది. గత ఏడాది అక్షరాల మూడు వందల అరవై కోట్ల నలభై లక్షల ఇన్సూరెన్స్ చేయించగా ఈసారి నాలుగు వందల కోట్ల యాభై ఎనిమిది లక్షల బీమా తీసుకున్నారు. The New India Insurance Company Limited వీరికి ఇన్సూరెన్స్ ఇచ్చింది. లోకాన్ని రక్షించే దేవుడికి ఇన్సూరెన్స్ ఎందుకని మీకు డౌట్ రావచ్చు. ఈ మండపంలో గణనాథుడికి అలంకరించే బంగారు ఆభరణాలు, వెండి పాత్రలు, ఇతర వస్తువులకు కలిపి ఇన్సూరెన్స్ తీసుకున్నారు. చోరీ, అగ్ని ప్రమాదం, భూకంపం లాంటి విపత్తులేవైనా జరిగితే ఇన్సూరెన్స్ కవర్ అవుతుంది. గణేష్ మండపం డెకరేషన్, భక్తులు, పూజారులు, పనిచేసే ఉద్యోగులకు కూడా బీమా ఉంటుంది. కొన్ని నెలలుగా బంగారం, వెండి ధరలు పెరిగాయి కాబట్టి గత ఏడాది కన్నా ఈసారి బీమా ఎక్కువగా చేయించారు. ఈ గణపయ్య ఎంత పాపులరో అంతే పవర్ఫుల్ కూడా.
నవ్సల పవ్నర విశ్వచ రాజా అని భక్తులు పిలుస్తారు. అర్థం కాలేదు కదా? మరాఠీలో ఇలా పిలుచుకుంటారు. దీనికి అర్థం విశ్వానికి ప్రమాణం చేసిన రాజా అని అర్థం. ఈ మహాగణపతి అద్భుతాలు లెక్కలేనన్ని. అందుకే భక్తులు ఈ గణపయ్యను దర్శించుకుంటారు, కోరికలు కోరుకుంటారు, కానుకలను ఇచ్చి మొక్కులు తీర్చుకుంటారు. ఇది ఇప్పుడు జరుగుతున్న విషయం కాదండి. డెబ్బై ఏళ్లుగా gsb seva mandal వాళ్ళు మహాగణపతిని ప్రతి ఏటా ఏర్పాటు చేస్తున్నారు. అన్నట్టు మన ఖైరతాబాద్ గణపయ్యకు కూడా ఈ ఏడాది డెబ్బై ఏళ్ళు పూర్తయ్యాయి. సేమ్ టు సేమ్ అన్నమాట. gsb seva mandal ఏర్పాటు చేసిన మహాగణపతి సెప్టెంబర్ ఏడు నుంచి సెప్టెంబర్ పదకొండు వరకు పూజలు అందుకుంటాడు. ఈ ఐదు రోజుల పాటు ఇక్కడ సందడి మామూలుగా ఉండదు. ఇరవై నాలుగు గంటల్లో ఎప్పుడు వెళ్ళి చూసినా కిటకిటలాడుతుంది. ఈ మహాగణపతికి అరవై వేలకు పైగా భక్తులు పూజలు చేస్తారని అంచనా. ఇక దర్శించుకునే భక్తుల సంఖ్య లక్షల్లో ఉంటుంది. అంతేకాదు, రోజు ఇరవై వేల మంది చొప్పున ఐదు రోజుల్లో లక్ష మందికి ఇక్కడ అన్నదాన సేవ నిరంతరాయంగా సాగుతుంది. అంతేకాదు, ఈ ప్రసాద భోజనం అరిటాకుల్లోనే వడ్డించడం ఇక్కడి ఆనవాయితీ. మరో విశేషం ఏంటంటే ఈ మహాగణపతిని పూర్తిగా ఈకో ఫ్రెండ్లీగా తయారు చేయడం. ఇది మట్టితో తయారైన మహాగణపతి. ఇప్పుడు అర్థమైందా ఈ మహాగణపతి ఘనత ఏంటో? మా ఛానల్లో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ ఇంకా ఉన్నాయి, ఇంకా రాబోతున్నాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.